ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న కూటమి నేతలు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పింఛన్ అందుకున్న వారి కళ్లల్లో ఆనందాన్ని చూశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు కాళ్ల ధర్మారావు, జనసేన నాయకులు దాసరి రాజు, బీజేపీ నాయకులు బుద్దాల నిర్మల తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఈరోజు జూన్ ఒకటో తారీఖు వరకు మూడు నెలలు కూడా వెయ్యి రూపాయలు కలుపుతూ పెన్షన్ ఏదైతే మూడు వేల నుంచి నాలుగు వేలు పొడిగించి మొదటి మొదటి నెలగా ఏడు నెలలు ఏడు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది శుభ పరిణామం. గత ప్రభుత్వంలాగా విడతల వ్యాధిగా ఇవ్వడం కాదు, అభివృద్ధికి కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలని నాంది పలకాలని ముగ్గురు నాయకులు కంకణం కట్టుకొని ఈరోజు రాష్ట్రంలో కూటమిని ఏర్పాటు చేశారు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రంలో ఇది మొదటి, ఇక్కడ నుంచి ప్రారంభం. రానున్న కాలంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ అందరికీ సంక్షేమ పథకాలే కాదు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారని తెలియజేస్తాం.
ఈరోజు మూడు వేలు కలిపి నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేలు అనేది ప్రతి ఒక్క మహిళ ఆడవాళ్ళు చాలా ఆనందంగా పడుతున్నారు. ఈ కార్యక్రమం ఇంత బాగా చేసినందుకు మోడీ గారికి, పవన్ కళ్యాణ్ మాత్రం దీని మీద చాలా, అంటే వైసీపీ పోవాలా కూటమి రావాలని చెప్పి ఎంతైతే.